నేను చేసుకున్నాను, ఎంతో పుణ్యం చేసుకుని ఈ కుటుంబంలోకి వచ్చి నేను ఇంకా కొంచెం మంచి కార్యక్రమాలు చేసే అవకాశం లేదని చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తూ ఇంత దూరం నుంచి నాకు ఇదే మొదటిసారి పరిచయం, చీఫ్ గెస్ట్ గా వచ్చినందుకు చాలా సంతోషం అండి. ఈ ఏంటంటే నేను నేను ఇదే మొదటి పరిచయం మీతోటి, కానీ ఏంటంటే ఇంత మంచి
నేను నీ తమ్ముడు నీ తమ్ముడు లాంటి అమ్మా.
తప్పకుండా అండి, తప్పకుండా ఈ సోదరిని కూడా గుర్తుపెట్టుకుని మీరు చేసే మంచి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే తప్పకుండా మాకు కూడా అవకాశం ఇచ్చి మాకు కూడా కొంత పుణ్యం వచ్చే భాగ్యం కలిగిస్తారని ఆశిస్తూ వచ్చిన ఇదేంటంటే అందరి కార్యక్రమాలు చాలా ప్రోగ్రామ్స్ వెళ్తాం బయటికి సరదాగా, ఏదో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాము, ఒక సినిమా పాటలు, ఒక పద్యాలు ఉంటే చాలా మంది వస్తారు, బాగుంటుంది అని. కానీ ఏ ఎంటర్టైన్మెంట్ లేదు, ఏమీ ఉండదు ఇక్కడ. జస్ట్ అందరూ ఎక్కువసేపు మైకులు పట్టుకుని మాట్లాడుతూనే ఉంటారు. అయినా సరే ఇంతమంది ఇప్పటిదాకా ఉన్నారు అంటే మీరందరూ నాకు ఆత్మబంధువులు. మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు. నిజంగా ఇంతకంటే నేనేమి చేస్తున్నారు, స్వయం ప్రకాష్ గారి లెగసీని ముందుకు తీసుకెళ్లాలని వచ్చినందుకు, అది నా ద్వారా నా పిల్లలు ఇలా చేస్తున్నందుకు నేను ఎంతో నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీరంగం గారికి చిరు సత్కారం కంభంపాటి స్వయం ప్రకాష్ మెమోరియల్ ట్రస్ట్.
బిజీ షెడ్యూల్ నుంచి తీసుకుని ఇలా పిలవంగానే వస్తామమ్మా తప్పకుండా అని ఆ, నేను చేసే చిన్న ఈ కార్యక్రమానికి ఇలా చేసినందుకు పెద్దవారు గొప్ప శ్రీనివాస్ సర్ గారు వీరందరూ కూడా విచ్చేసి మాకు వారు చేసే మంచిలో ఇంత చిన్న ఆవగింజంత అవకాశం ఇస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ మా వెన్నుపూస, మా వారి ఆత్మ అని చెప్తున్నా. నాకు మా అన్న ఎంతో పెద్దన్న గారు అనమాట, విజయబాబు గారు. మేము ఏ కార్యక్రమం చేసినా విజయబాబు గారు తప్పకుండా మా వెనకాల ఉన్నారు అన్న ధైర్యంతో మేము ముందుకు వెళ్ళిపోతుంటాం. లాస్ట్ లో చెప్తాం అనమాట, విజయబాబు గారు మీరు వస్తున్నారు తర్వాత మీరు చెయ్యాలి, పాపం ఆయనకి ముందు అన్ని చెప్పి అన్ని ఈరోజు.